తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం కొనసాగుతోంది. భక్తులు క్యూ లైన్లలో నిల్చొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తితిదే అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుమల వైకుంఠ ద్వార దర్శనం కోసం తితిదే అధికారులు జారీ చేస్తున్న సర్వదర్శనం టోకెన్ల కోటా పూర్తయింది. శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంచారు. దర్శనం టికెట్లు, టోకెన్లు ఉన్నవారినే దర్శనానికి అనుమతిస్తున్నారు. 9 రోజుల్లో దాదాపు 6 లక్షల మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో రాపత్తు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి దేవేరుల ఉత్సవమూర్తులకు శ్రీ రాజ అలంకరణ చేశారు. ఆలయ స్థానాచార్యులు రాజగోపాల్, ప్రధాన అర్చకుడు గొడవర్తి శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేతంగా సింహగిరి మాడవీధుల్లో తిరువీధి వేడుక నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తుల కోలాటం ఆకట్టుకుంది. రాపత్తు ఉత్సవాలు ఆదివారం వరకు కొనసాగుతాయి. ప్రతిరోజు స్వామివారు ఒక్కో అలంకారంలో భక్తులను కటాక్షించారు.